అసలు ugadi అంటే అసలైన అర్థం ఏంటి? తెలుగువారికి ఎందుకింత ప్రత్యేకం ఈ ugadi?
ugadi అంటే నూతన సంవత్సర ప్రారంభం. ఒక్కొక్క చోట ఒక్కొక్క రకమైనటువంటి కాలగణన విధానాన్ని పాటిస్తారు. కొంతమంది సౌరమానం పాటిస్తారు, కొంతమంది బార్హస్పత్యమానం పాటిస్తారు, కొంతమంది చాంద్రమానం పాటిస్తారు. మనం చాంద్రమానం పాటిస్తాం. చాంద్రమానంలో ఒక సంవత్సరాన్నంతటినీ కూడా ఒక రోజుగా పరిగణించేటటువంటి పద్ధతి ఒకటి ఉంది. ఒక రోజు ప్రారంభం ఎంత గొప్పగా ఉంటుందో అట్లాగే ugadi కూడా సంవత్సర ప్రారంభం కాబట్టి అంత గొప్పది. ఈ సంవత్సరం అంతా కూడా శుభప్రదంగా జరగాలి, మాకు భగవంతుడిచ్చిన శక్తి ఏదుందో అది మంచి పనులు చేయడానికి, కీర్తి సంపాదించుకోవడానికి, మనం చేసిన మంచి పనుల వలన భగవంతుడు ప్రీతి పొందడానికి అనుకూలంగా ఉండాలి అని అందరం కూడా భగవంతుణ్ణి ప్రార్థన చేసి శుభప్రదంగా ప్రారంభం చేస్తాం. అట్లా ఎట్లా ప్రారంభం చేయాలి, ఏ ఆచారం పాటించాలి అన్నదాన్ని ఋషులు చెప్పి ఉన్నారు. ఆ పద్ధతిలో పాటిస్తాం. కాబట్టి తెలుగువారికి చాంద్రమానం గొప్పది కాబట్టి, చాంద్రమానంలో కాలగణన జరుగుతుంది కాబట్టి ఈ ugadi ఒక ప్రత్యేకతని సంతరించుకుంది.
అంటే ఇక్కడ తెలుగువారికి 60 సంవత్సరాలు అంటే ప్రత్యేకించి 60 సంవత్సరాలుగా నిర్దేశించటానికి పురాణ ఆధ్యాత్మిక జ్యోతిష సంబంధమైన కథనాలు కానీ వివరణలు కానీ ఏమన్నా ఉన్నాయా గురువుగారు?
అంటే 60 సంవత్సరములు ఉండడానికి ప్రధాన కారణం ఏమిటంటే, ఒక వ్యక్తి యొక్క ఆయువుని నిర్ణయం చేసేటప్పుడు 60 సంవత్సరాల్ని ప్రధానంగా తీసుకుంటారు. 60 సంవత్సరాల వయసు వచ్చే వరకు కూడా మనిషి చాలా శక్తివంతంగా ఉంటాడు. అందుకే మీరు గమనిస్తే ఏ సంవత్సరంలో వ్యక్తి పుట్టాడో ఆ సంవత్సరం మళ్ళీ తిరిగి వచ్చేస్తే, ఆయన ఆ సంవత్సరం చూడగలిగాడు అంటే 60 సంవత్సరములు పూర్తయ్యాయి అంటే ఆయన ఆయుర్దాయం పూర్తయింది అని. అది ఇంకా కొనసాగాలి, ఆయన ఇంకా జీవించి ఉండాలి, ఆయన అవసరం మాకుంది అని అనుకున్నప్పుడు షష్ఠి పూర్తి ఉత్సవాన్ని చేస్తారు. ఆ షష్ఠి పూర్తి ఉత్సవం తాను చేసుకోడు, తన పిల్లలు, శిష్యులు, బంధువులు, ఆత్మీయులు, సమాజంలో ఈయన అవసరం ఉంది, ఈయన ఇంకా శరీరంతో ఉంటే మంచిది అని కోరుకున్న వాళ్ళందరూ కలిపి ఆయనకి షష్ఠి పూర్తి ఉత్సవాన్ని నిర్వహిస్తారు. అంటే ఆయన ఇంకా ఆయుర్దాయంతో ఉండాలి అన్నది కోరిక. కాబట్టి ఈ 60 సంవత్సరములుగా ఉండడము అనే దాని వెనక ఉన్న ప్రధాన తాత్పర్యం ఒక మనిషి ఆయుర్దాయంతో సంబంధాన్ని పొంది ఉంటుంది. ఆ పైన ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క పేరు ఉంచినప్పుడు కాలంలో ఈశ్వర విభూతి ఎలా ప్రకటనమవ్వబోతోంది ఆ సంవత్సరంలో అన్నదాన్ని దృష్టిలో పెట్టుకుని ఋషులు దార్శనికులై ఏ విభూతి వ్యక్తమవుతోందని వాళ్ళు నిర్ణయం చేశారో దానికి అనుగుణమైనటువంటి పేరు ఉంచుతారు. అంతే తప్ప అది కాకతాళీయంగా వచ్చినటువంటి పేరు కాదు. ఒక్కొక్క పేరు ఉన్నది అంటే ఆ సంవత్సరంలో ఆ కాలంలో కాలమే ఈశ్వర స్వరూపం కాబట్టి ప్రజల మనసులు ఎట్లా ప్రభావితం కాబోతున్నాయి, ఎటువంటి గుణం ప్రధానంగా ప్రకాశిస్తుంది అన్నది నిర్ణయింపబడుతూ ఉంటుంది. అందుకనే 60 సంవత్సరాలు 60 పేర్లతో రావడం, 60 తిరిగి వస్తే షష్ఠి పూర్తి రావడం అన్నది అంతర్లీనంగా వచ్చింది ఆయుర్దాయంలో.